ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్. Kolkata register office, morning ten A M. Office ఎదుట ఉన్న బ్లాక్ కలర్ బెంజ్ కార్లో ఇరవై ఐదు సంవత్సరాల అందగాడు వెరీ ఆరగెంట్స్ లుక్స్తో చాలా కోపంగా నిమిష నిమిషానికి అతని లెఫ్ట్ హ్యాండ్కి ఉన్న రోలెక్స్ వాచ్లో టైం చూసుకుంటూ ఉన్నాడు. వాచ్లో టైం పది గంటలు దాటి ప్రయాణిస్తున్న ప్రతి నిమిషానికి అతనిలో కోపం కూడా అంతకంతకు పెరిగిపోతూ ఉంది. ఆల్రెడీ మాస్క్లో ఉన్న ఫేస్ ఇక అసలు గుర్తు కూడా పట్టడానికి వీల్లేకుండా కళ్ళకి పెట్టుకున్న బ్లాక్ గాగుల్స్ తీసి కోపంగా పళ్ళు కొరుకుతూ ఎదురుగా ఉన్న స్టీరింగ్ మీద గట్టిగా పంచిచ్చాడు అతను. కదులుతున్న అతని పెదవులు చెప్తున్నాయి అతని నోటి వెంట వస్తున్న బూతుల ప్రవాహం ఏంటో. ఎర్రటి నిప్పులు కురిపిస్తున్న అతని కళ్ళు చెప్తున్నాయి అతని కోపం ఏ స్థాయిలో ఉందో. వేగంగా బయటకు వస్తున్న అతని శ్వాస చెప్తుంది అతనిలో ఆవేశం ఎంత ఎక్కువగా ఉందో. మళ్ళీ టైం చూశాడు. పది గంటలు దాటి పది నిమిషాలకు చేరువ కావస్తుంది. వెంటనే ఫోన్ తీశాడు. ఎవరికో కాల్ చేశాడు. అటు నుంచి వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయడం ఆలస్యం అతని తిట్ల ప్రవాహంలో అతన్ని ముంచేశాడు. సార్ ప్లీజ్ ఒక్కసారి నా మాట వినండి అని ఎదుటి వ్యక్తి అభ్యర్థన అతని బాస్ వాగ్దాటిలో ఎప్పుడో కొట్టుకుపోయింది. దాదాపు ఐదు నిమిషాలు తిట్టాల్సిన మాటలన్నీ తిట్టేశాక ఇంకా ఎంతసేపు వెయిట్ చెయ్యాలిరా ఇక్కడ అన్నాడు కోపంగా. సార్ ప్లీజ్ ఒక్కసారి మీరు ప్రశాంతంగా నా మాట వినండి అని అసిస్టెంట్ చెప్పాల్సిన విషయం చెప్పేసి నన్ను క్షమించండి సార్ అని వెంటనే కాల్ కట్ చేశాడు. ఒకవేళ అంతకు మించి ఒక్క క్షణం లైన్లో ఉన్నా కూడా ఇంకా ఎక్కడ అతని బాస్ మాటలకి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందో అని భయపడి. అసిస్టెంట్ చెప్పింది విన్న అతను వాట్ అంటూ అరుస్తూ ఉండగానే కాల్ కట్ చేసిన బీప్ సౌండ్ విని ఇంకా తనలో కోపం స్థాయి పెరిగిపోయింది. చెవి దగ్గర నుండి ఫోన్ని తీసి గట్టిగా కార్లో కిందికి విసిరి కొట్టాడు. దెబ్బకి ఐఫోన్ కాస్త బ్రేక్ అయ్యి క్రాక్ ఫోన్ అయ్యి చచ్చిపోయింది పాపం. What the fuck, ఇంకా ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలా? ఆఫ్టర్ ఆల్ మనీ తీసుకొని కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకునే బ్లడీ బిచ్ కోసం నేను వెయిట్ చేయాలా? కోపంతో కార్ దిగి తన కోపాన్నంతా ఆ కార్ డోర్ మీద చూపిస్తూ ఎడమ కాలితో ఒక్క తన్ను తన్నాడు. పెద్దగా శబ్దం చేస్తూ ఆ డోర్ క్లోజ్ అయ్యింది. ఇంకా కోపం కంట్రోల్ అవ్వకపోతుంటే పాకెట్లోంచి సిగరెట్ తీసి వెలిగించాడు. చాలా స్పీడ్గా పఫ్స్ కొట్టేసి రెండు నిమిషాల్లోనే దాన్ని నామరూపాలు లేకుండా చేసి అది తీసి కింద వేసి షూతో నలిపేశాడు.
కింద ఉన్న సిగార్ ప్లేస్లో అతను ఎవరి కోసమైతే వెయిట్ చేస్తున్నాడో వారిని ఊహించుకొని వారి మీద ఉన్న కోపాన్నంతా ఆ సిగరెట్ పైన చూపిస్తూ నలిపేశాడు అతను. అసిస్టెంట్ చెప్పిన ఐదు నిమిషాల సమయంలో ఇంకా మూడు నిమిషాలు మిగిలే ఉండేసరికి మళ్ళీ వాచ్ చూసి ఇంకొక సిగరెట్ తీశాడు పాకెట్లోంచి. అలా ఆ రెండో దాన్ని కూడా కాల్చి బూడిద చేశాడు. టైం చూశాడు మళ్ళీ, ఇంకా థర్టీ సెకండ్స్ మిగిలే ఉంది. కాలం కదలనంటూ అతని కోపాన్ని పరీక్షిస్తూ సమయం మెల్లిగా గడుస్తుంటే వస్తున్న కోపాన్ని అదుపు చేసేందుకు మళ్ళీ ఇంకో సిగరెట్ తీశాడు. ఈసారి లైటర్ వెలిగించే టైంకి రిజిస్టర్ ఆఫీస్ మెయిన్ గేట్ నుండి పరిగెత్తుకుంటూ వచ్చింది ఒక ఇరవై ఏళ్ల అమ్మాయి. చూడడానికి సన్నగా ఐదు అడుగులు నాలుగు నాలుగు అంగుళాల ఎత్తు, చామన ఛాయ రంగు, పొడవైన జుట్టు, బాటిల్ గ్రీన్ కలర్ పట్టు చీర. నడవడానికి చీర అడ్డుపడుతుంటే ఆ చీర కుచ్చుళ్ళని కాస్త పైకి ఎత్తి పట్టుకొని ఒంటి నిండా చెమట చెమటలతో ఆయాసపడుతూ లోపలికి వచ్చింది ఆమె. లోపలికి వస్తున్నప్పుడే ఆమెని టాప్ టు బాటమ్ స్కాన్ చేసిన ఆ అబ్బాయి తన స్కిన్ టోన్కి చిరాకు పడుతూ తల తిప్పేసి, షిట్, అసలు ఇలా ఎలా పుడతారు ఇలాంటి స్కిన్ టోన్తో అని అనుకున్నాడు మనసులో. చిచ్చి, ఇలాంటి వాళ్ళని దగ్గర నుండి చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అనుకుని మళ్ళీ వాచ్లో టైం చూసుకుంటూ అసహనంగా కార్ డోర్ ఓపెన్ చేస్తుంటే పరిగెత్తుకుంటూ వచ్చిన ఆ అమ్మాయి నేరుగా కార్ దగ్గరికి వచ్చి ఆయాసంతో రొప్పుతూ అలుపు తీర్చుకొని, మీరు మీరు ఆరవ్ గారేనా సార్ అని అడిగింది అతని వైపు చూస్తూ అనుమానంగా. అంతే, కార్ డోర్ తీసేవాడల్లా స్పీడ్గా వెనక్కి తిరిగి చాలా కోపంగా ఆమెను చూస్తూ, how dare you, నీలాంటి అగ్లీ గర్ల్ నోట్లోంచి నా పేరా, you idiot అంటూ చీప్గా ఆమెను చూశాడు పైనుండి కిందకి. అతని నోట్లోంచి ఆమె గురించి వచ్చిన మాటకు బాధపడుతూనే అతని గురించి ఇంతకు ముందు విన్నదాన్ని బట్టి అతని ప్రవర్తనను అంచనా వేసి నేను నిన్నే సుహానా అంటూ చెప్పింది ఆ అమ్మాయి. అది విన్న ఆ అబ్బాయి కళ్ళు రెండు పెద్దవి చేసి, వాట్, నువ్వు సుహానానా? నో, నేను ఒప్పుకోను, నీలాంటి దాన్ని నేను పెళ్లి చేసుకోవాలా? ఎంత ధైర్యం ఉంటే నా ముందుకే వచ్చి ఇలా అబద్ధం చెప్తావు అంటూ తన గొంతు పట్టుకోబోయాడు ఆ అబ్బాయి. అతని కోపానికి జడిసిన ఆ అమ్మాయి ఒక అడుగు వెనక్కి వేసి, నిజం సార్, నేను చెప్పేది నిజం, ప్రామిస్ అంటూ తల మీద చెయ్యి వేసుకొని చెప్పింది ఏడుపు గొంతుతో. ఆమె ఏడుపు విని అతను ఇరిటేట్ అవుతూ, ఏయ్ షట్ your bloody mouth అని వెంటనే కార్ దిగి డోర్ ఓపెన్ చేసి ఇందాక విసిరినప్పుడు కింద పడిన చచ్చిపోయిన ఫోన్ చేతిలోకి తీసుకుని అసిస్టెంట్కి కాల్ చేయడానికి చూశాడు. బట్ అది ఆన్ అవ్వలేదు. ఎందుకంటే ఇప్పటికే అప్పటికే అది చచ్చి పది నిమిషాలు పూర్తయ్యింది. అది చూసి కోపంతో పళ్ళు నూరుతూ కోపంలో అతని నోట్లోంచి బూతుల ప్రవాహం కొట్టుకుపోతుంటే పాకెట్లోంచి సెకండ్ ఫోన్ తీసి వెంటనే అసిస్టెంట్కి కాల్ చేశాడు.
అటు నుండి కాల్ లిఫ్ట్ చేసిన అసిస్టెంట్, సార్ అమ్మాయి ఆల్రెడీ ఇంటి నుండి బయలుదేరిందంట, ఈ పాటికి వచ్చేసి ఉంటుంది అన్నాడు. ఫోన్లో అసిస్టెంట్ మాటలు వింటున్న అతను కా కోపంగా కా కారులోంచి బయటకు వచ్చి వెయిట్ అంటూ ఆమె ముందుకు వచ్చి మీ డాడ్ పేరేంటి అని అడిగాడు. హరీష్ రావు గారు అని మెల్లిగా చెప్పింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చెప్పిన పేరే అసిస్టెంట్ కూడా చెప్పాడు. కానీ ఎందుకో అతనికి నమ్మబుద్ధి అవ్వట్లేదు. బాస్ మౌనంలో అతని అనుమానం అర్థం చేసుకున్న అసిస్టెంట్, సార్ ఒక్కసారి మీరు ఆ అమ్మాయికి ఫోన్ ఇవ్వండి, నేను మాట్లాడతాను అన్నాడు. ఓకే అంటూ ఫోన్ తీసి ఆ అమ్మాయికి ఇవ్వబోతూ మళ్ళీ ఒక క్షణం ఆగి వెయిట్, నువ్వు నా ఫోన్ కూడా టచ్ చేయడానికి వీల్లేదు అంటూ ఫోన్ స్పీకర్లో పెట్టి ఆ అమ్మాయికి కాస్త దూరంలో పట్టుకున్నాడు. అసిస్టెంట్ అడిగిన ప్రతిదానికి సమాధానం చెప్తూ అవును సార్, నేనే సార్ అని అంది ఆ అమ్మాయి. ఆమె చెప్పింది మొత్తం విన్న అతను చాలా కోపంగా నిన్నా నేను పెళ్లి చేసుకునేది అంటూ కోపాన్ని అదుపు చేసుకోలేక తలలో వేలు పెట్టి గట్టిగా జుట్టు లాగుతూ ఆ అంటూ అరుస్తూ ఉంటే అసిస్టెంట్తో ఒరేయ్ నువ్వేం చేసావురా, అసలు ఎలాంటి దాన్ని తీసుకొచ్చావో తెలుసా అంటూ అసిస్టెంట్ని తిడుతూ ఉన్నాడు. ఆ అసిస్టెంట్ అమ్మాయికి ఏంటి సార్ కుందనపు బొమ్మలా బాగుంది కదా. దానికి అతను కోపంగా నో అంటూ నేను ఈ పెళ్లి చేసుకోను, నాకు ఈ అమ్మాయి వద్దు అంటూ కారులో వెళ్ళిపోవడానికి డోర్ ఓపెన్ చేస్తుంటే అసిస్టెంట్ ఏదో చెప్పాడు ఫోన్లో. అది విన్న అతను మళ్ళీ కోపంగా డోర్ క్లోజ్ చేసి టూ మినిట్స్ డీప్ బ్రీత్ తర్వాత ఆ అమ్మాయిని అసలు కనీసం చూడను కూడా చూడకుండా ముందుకు వెళ్తూ జస్ట్ ఫాలో మీ అని తనని తీసుకొని రిజిస్టర్ ఆఫీస్లోకి వెళ్ళాడు. ఇరవై నిమిషాల తర్వాత ఆ అమ్మాయిని సంతకాల మధ్య అతని భార్యగా చేసుకొని బయటకు వచ్చిన అతను ఆ అమ్మాయితో పాటు కారులో కూర్చోగానే తన ఎదురుగా ఉన్న తాళి తీసి ఆమె ముందు పెట్టాడు. ఆ అమ్మాయికి ఏం అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉంటే ఏంటలా చూస్తున్నావు, ఇది నీ మెడలో నువ్వే కట్టుకో, దీన్ని నీ మెడలో నా చేతులతో కట్టించుకునే అర్హత నీకు లేదు. అతను చెప్పిన దానికి షాక్ అవుతూ ఎందుకు అని అడగాలని ఉన్నా కూడా అడిగితే ఇంకా ఏమంటాడో అని భయంతో అతని చేతిలో ఉన్న తాళిని తనంతట తానుగానే మెడలో వేసుకుని వస్తున్న కన్నీటిని ఆపేస్తూ గట్టిగా కళ్ళు మూసుకుని మూడు ముళ్ళు వేసుకుంది ఆ అమ్మాయి. ఆ తర్వాత తనని నేరుగా అతని ఇంటికి తీసుకెళ్లిపోయాడు. ఇంటికి వెళ్ళేసరికి అతని కోసమే ఎదురు చూస్తున్న అతని పేరెంట్స్కి ఆ అమ్మాయిని చూపిస్తూ నేను చెప్పిన అమ్మాయి ఇదిగో ఈమె, మేమిద్దరం పెళ్లి కూడా చేసేసుకున్నాం అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు.
రూమ్లోకి వెళ్ళగానే కొన్ని పేపర్స్ తీసి ఆ అమ్మాయి మొహం మీదకి విసిరి, నాతో నువ్వు కలిసి ఉండవలసిన ఈ ఆరు నెలలు ఈ కండిషన్స్ని ఫాలో అవ్వాలి. ఇందులో ఓ ఏ ఒక్కటి తప్పినా మరుక్షణమే ఏం చేస్తానో నేను చెప్పక్కర్లేదనుకుంటా అన్నాడు డెడ్లీ వార్నింగ్ ఇస్తూ. ఆ అమ్మాయి తల నిలువునా ఊపుతూ ఆ పేపర్స్ని చూసి చదవకుండానే సంతకం చేసి అతనికి ఇచ్చింది. ఆమె సంతకం చేసి ఇచ్చిన పేపర్స్ను సేఫ్లో పెట్టడానికి ముందు ఓసారి చూడాలని పేపర్స్లో ఆ అమ్మాయి పేరు సమైరాగా అని ఉన్న సంతకం చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసి పేపర్స్ని జ నేల మీదికి జార విడిచాడు అతను. అసలు ఇంతకీ సమైరా ఎలా వచ్చింది సుహానా ప్లేస్లోకి తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి. అరోగెంట్.